నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు ఇక్కడ చూస్తున్నటువంటి స్పాట్ డెలివరీ ట్యాంకు ఏర్పాటు చేసి దాదాపు 8 సంవత్సరాల పైగానే గడుస్తుంది. ఇక్కడ కేవలం ఒక 4 ఇండ్లకు మాత్రమే ఈ స్పాట్ డెలివరీ ట్యాంకు గతంలో సహాయ సహకారాలు, నీటి సౌకర్యాన్ని కల్పించింది. అధికారులు మాత్రం కూడా మరి స్పాట్ డెలివరీ ట్యాంకు ఏర్పాటు చేశారు. కొద్ది కాలంగా పనిచేసింది. దాదాపు 3 సంవత్సరాల నుంచి మొండికేసిందని స్థానికులు వాపోయారు. అదేవిధంగానే ఈ యొక్క స్పాట్ డెలివరీ ట్యాంకుకి కూడా మరో ఒకటి కూడా ఈ సిఎస్ఐడి కాంపౌండ్లోనే మరికొంత దూరంలో వేశారు, పాత భవనాన్ని ప్రక్కన.
కాదు, బోరు బోర్డు ఉంది.
అది బాగా పనిచేస్తోంది. ఇక్కడ మాత్రం మొండికేసింది. త్వరితగతిన మరమ్మతు చేయాలని స్థానికులు కోరుతున్నారు.
ఆడ కోళ్ళంటే గడ్డి గట్టి ఉంటే పాములు వస్తాయని భయపడతారు పిల్లలు ఉండేకి.
ఏది ఏమైనా నిరుపయోగం కాకుండా అధికారులు చర్యలు తీసుకునే విధానం బాగుంటుందని ఇష్టానుసారం.